Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
మాజీ సీఎం Kiran Kumar Reddy ఎక్కడున్నారు? ఏమైపోయారు? ఎన్నికల టైంలో ఒక మెరుపు మెరిసి ఆ తర్వాత మాయమైపోయారెందుకు? సార్ రీఎంట్రీ ఇచ్చేశారు, ఇక దుమ్ము దులుపుడేనంటూ నాడు ప్రచారంలో వెంట నడిచిన క్యాడర్కు ఆయన ఏం సమాధానం చెప్తారు? ఆ కిరణానికి తాత్కాలికంగా మబ్బులు అడ్డుపడ్డాయా, లేక పర్మనెంట్ ఎగ్జిటా?
బీజేపీ నేత మాజీ ముఖ్యమంత్రి Kiran Kumar Reddy అనూహ్య పరిణామాల మధ్య కూటమి తరపున రాజంపేట ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. గట్టి పోటీ ఇచ్చినా కొద్దిలో ఓడిపోయారాయన. ఇక ఫలితాల తర్వాత బయట ఎక్కడా కనిపించలేదు. దీంతో ఆయన తిరిగి రాజకీయాల్లో యాక్టివ్ గా ఉంటారా లేక మరోసారి సైలెంట్ గా సైడ్ అయిపోతారా అన్న చర్చ జరుగుతోంది. అటు నుంచి ఏ క్లారిటీ రాక ఎన్నికల సమయంలో ఆయన వెంట నడిచిన క్యాడర్ అయోమయంలో ఉన్నట్లు తెలుస్తోంది. అటు దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి అధికారంలోకొచ్చినా ఆయన మాత్రం సైలెంట్ అయిపోయారు. రాజంపేట బీజేపీ అభ్యర్థిగా ఎన్నికల టైంలో గట్టిగానే తిరిగారు కిరణ్. కానీ ఓడిపోగానే కార్యకర్తలకి అందనంత దూరంలోకి వెళ్లిపోయారు. దీంతో ఆయన తిరిగి వస్తారా రారా, నామినేటెడ్ పదవుల పంపకాల్లో మన సంగతేంటి, ఇప్పటికే తీవ్ర అన్యాయం జరిగిపోయిందంటూ ఆవేదనగా ఉన్నారట కార్యకర్తలు. నాయకుడు అందుబాటులో లేకపోవడంతో ఎవరికి చెప్పుకోవాలో తెలియక తికమక పడుతున్నారట స్థానిక బీజేపీ నాయకులు. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి రెండు వేల పద్నాలుగు మార్చిలో జై సమైక్యాంధ్ర పార్టీ పెట్టుకున్నారు Kiran Kumar Reddy. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఆ పార్టీని రద్దు చేసి తిరిగి కాంగ్రెస్ గూటికి చేరారాయన. అక్కడ ఇమడలేక రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో కాషాయ కండువా కప్పుకున్నారు మాజీ సీఎం. బీజేపీలో చేరాక కూడా సైలెంట్ గానే ఉంటూ గత ఎన్నికల టైంలో అనూహ్యంగా రాజంపేట ఎంపీ అభ్యర్థిగా తెరపైకొచ్చారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందే రంగంలోకి దిగిన వైసీపీ అభ్యర్థి మిథున్ రెడ్డికి గట్టి పోటీ ఇవ్వగలిగారని, ఆయన మెజారిటీని గణనీయంగా తగ్గించగలిగారన్న టాక్ వచ్చింది. దీంతో ఇక పట్టు చిక్కింది కాబట్టి నల్లారి మళ్లీ యాక్టివ్ గా పవర్ పాలిటిక్స్ చేస్తారని అనుకున్నారు అంతా. కానీ ఫలితాల తర్వాత ఆయన పత్తా లేకుండా పోవడమే ఇప్పుడు హాట్ టాపిక్. ఓటమి భారంతో కొన్నాళ్లు సైలెంట్ గా ఉన్నా రీఛార్జ్ అయ్యి మళ్లీ ఛార్జ్ అంటారా లేక పొలిటికల్ గా ఇతివార్తాహ అంటారా అన్నది తేల్చుకోలేక సమాచారం వచ్చే సోర్స్ కనిపించక కింద మీద అవుతున్నారట రాజంపేట లోక్సభ నియోజకవర్గ బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఆయన గారు ఎస్ are no ఏదో ఒకటి చెప్పేస్తే మా దారి మేం చూసుకుంటాం కదా అన్నది వాళ్ళ మాటగా తెలుస్తోంది. మరి కిరణ్ కుమార్ స్పందిస్తారో లేదో చూడాలి.